కూడా వల్లభు నేను వంశించి తీసుకొచ్చారు దరిద్రుడు నీచుడు నికృష్టుడు అలాంటి వ్యక్తులు తీసుకొస్తే పేరు నాని ఆ కొలాలని అంటే పక్కన పెట్టారు పొరంబుగ్గడి నువ్వు ఎంతో కొంత కొద్ది మర్యాదస్తుడివే కదా మరీ సిరాగా ఆ ఇద్దరు అదంతా కలిపి నువ్వు ప్రసమటేంటి వాళ్ళు అసలు సంస్కారవంతైనా అసలు మనుషులేనా ఆ వల్లభని వంశి మీ హయాంలో మీ అండ చూసుకొని అధికారం అండ చూసుకొని ఏ విధంగా మాట్లాడాడే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని భువనేశ్వరి గారిని ఎంత నీచాదినీజంగా మాట్లాడాడు పరమ రోతగా పరమ సన్నంగా మాట్లాడాడు కదా అలాంటి వ్యక్తిని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సన్మానించేస్తున్నాడు వెళ్ళి వలబర్లేని వంశింది వలభలను వంశీని కొడాలని చూసి మురిచిపోతున్నాడు ఆ మయ్య మళ్ళీ వచ్చే ఇంకా నాకు బూతులు మాట్లాడే వాళ్ళకి లేరు వీళ్ళు చక్కగా బూతులు తిట్టేస్తారు ఈ వల్లభై వంశీ కొడాలని ఇద్దరు ఉంటే సరిపోతే ఆ జోగ్రామీస్ ఆ పొరంబొగ్గని మళ్ళీ అలగలా తీసుకురావచ్చు రోజే అలాగ అలగా అయినాకొచ్చేసింది ఇంక మళ్ళీ మొదలు పెట్టేసి మనం బూతులు పెట్టాలని చెప్పేసి అనుకున్నారు కానీ వల్లపై వంశీ ఏదో మాట్లాడతామని చెప్పి ట్రై చేసాడు ఈ ప్రెస్ మీట్లో కానీ అంత సాహసం చేయలేకపోయాడు భయపడ్డాడు మాట్లాడమని చెప్పేసి అని అడిగినా నేను మాట్లాడడానికి సాహసం చేయలే ఎందుకంటే మాట్లాడితే ఏం జరుగుతుందో వల్లభైన వంశీకి ఒక క్లారిటీ ఉంది అక్కడ కొడాలని మాట్లాడడానికే గిల్ల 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 గింజుకొని మాట్లాడాడు భయపడుతూ భయపడుతూ మాట్లాడాడు కొడాలి నాని నోటి వెంట ఎప్పుడు వినని పదాలు మేము ఈ రోజు విన్నాం ఒక్క భూతు పదం కూడా లేకుండా ఇవాళ ప్రెస్ మీట్ కంప్లీట్ చేసేవాడు గత ఐదేళ్ళ పట్టి కొడాలనాని మేము చూస్తున్నాం కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా కొడాలి నాని అనే వ్యక్తి ఎప్పుడు మాట్లాడినా ఖచ్చితంగా ఆ ప్రెస్ మీట్లో అమ్మనాభూతులు మాట్లాడేవాడు ఇవాళ మాత్రమే ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయపడుతూ అటు ఇటు చూస్తూ మాట్లాడాడు ఒక పక్క వల్లభైన వంశీ కూడా మొక్కల్లో భయం క్లియర్గా కనబడిపోతుంది ఇలా సాక్షిలో ఏమైనా తమ్ముళ్ళు వేసుకున్నారంటే వీలైతే తమ్ముళ్ళు ఎక్కడెట్టే ప్రయత్నం చేస్తాం చూడండి గుడివాడ పులి దిగింది చంద్రబాబుని ఏకి పాడేసాడని ఏదంటే ఇట్లు పెట్టారబ్బా నవ్వుకున్నా నేనైతే ఒక పక్క వల్లాభు వంచి ఈడు సుసు పోసుకుంటారు అక్కడ కూర్చొని ఏం మాట్లాడితే ఏం జరుగుతుందా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేశాని నాని మాట్లాడినంత సేపు వల్లాభు నేను వంచి ఆడు మొక్క మొక్క సుత్తనే ఉన్నాడు వీడు ఏదైనా నూరు జాతా వీడు ఏదైనా నూరు జాడతా లేనిపోయిన తాలకన్నా ఇప్పుడు మళ్ళీ మనకు చుట్టుకుంటే అనవసరంగా నేను లెనకతడా రాకుండా ఉంటే బాగుండేదేమో వాస్తవానికి వల్ల నేను వంశీ తెలియదు అనుకుంటా ప్రెస్ మీట్ ఉంటుంది మాట్లాడాలని చెప్పేసి ఏదో పిలితే వచ్చి ఉంటాడు సడన్గా తీసుకొచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టాడు మొఖం చూడండి ఎలా అయిపోయిందో పీకిపోయి ఇంత ముఖం అయిపోయింది అధికారంలో ఉన్నప్పుడు కొవ్వుతో ఇంత ముఖం ఉండేది అధికారం దిగిపోయిన తర్వాత ఇంత ముఖం అయిపోయింది ఇప్పుడు ఏం జరుగుతుందా ఎవరు ఏం చేస్తారా ఏ కేసుల్లో అరెస్ట్ చేసి లోపలేస్తారనే భయంతో అలా తయారయ్యాడు పైగా మీరు ఇక్కడ ఎలివేషన్లో ఆడు తోపు ఆడు తురుము ఆడు తురుము కాని అని చెప్పేసి అని వాళ్ళని నీరు వంశే సంగతే తెలుసు కొడాలని సంగతే తెలుసు నీ సంగతే తెలుసు పేరునని మీరంతా అధికారాన్ని చూసి మురిగేటప్పు వన్స్ ఒకసారి అధికారంలో లేకపోతే ఇగో ఇవి మన బతుకులు దేవుడి కార్యక్రమమే దేకేడివే ఇంకా నాకు ఆశ్చర్య వేసిన కొడాలాని కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే అయ్యి నా కొడుకు మదం దిగింద్రా ఇప్పటికీ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొడాలాని అనే కుక్కకి సంస్కారం నేర్పించారు మేము కోరుకున్నది కూడా అదే రాష్ట్ర రాజకీయాల్లో బూతులు ఉండకూడదు బూతులు మాట్లాడకూడదు మీరేం కార్యకర్తలు కాదు మాకు మళ్ళీ వైసీపీ నాయకులు మంత్రులుగా ఉన్న వ్యక్తులు ఎవరో కార్యకర్తలు కాదు మాకు మళ్ళీ మీరు ఎలా పడతారా మాట్లాడడానికి మీరు ప్రజాప్రతినిధులు ప్రజానాయకులు మీరు మాట్లాడే భాష సంస్కారవంతంగా ఉండాలి మీరు లేఖితనంగా చిల్లరతనంగా మాట్లాడితే మీ బట్టే మేము మాట్లాడేది లేక మాకే ఒళ్ళు కొవ్వకేం కాదు ముఖ్యంగా నాని గురించి మాట్లాడినా వల్ల వంశీ గురించి మాట్లాడినా పేరు నాని గురించి మాట్లాడినా వాళ్ళు మాట్లాడిన మాటలకే తిరిగి సమాధానం చెప్పేది లేదంటే వేరే వ్యక్తుల గురించి ఎవరి గురించి మాట్లాడట్లేదా మేము ఇంకా వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు కదా వాళ్ళందరి గురించి కూడా మాట్లాడతాం కదా ఒకవేళ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినా లోకేష్ గారి గురించి మాట్లాడినా వాళ్ళు మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఆ విధానం ఆధారంగానే వాళ్ళు ఎలా మాట్లాడితే అలాగే మేము కూడా మాట్లాడతాం కదా ఒకవేళ వాళ్ళు ఏదైనా రాజకీయ ఆరోపణ చేశారనుకో లేదా అయ్యే నువ్వు చెప్పింది తప్పు ఇదిగో అతను అసలు వాస్తవం ఇది నువ్వు తప్పు మాట్లాడుతున్నావు ఎన్నాళ్ళు ఇంకా ఇలా విషప్రచారం చేసుకుంటూ బతుకుతారని చెప్పేసి అని మాట్లాడుతున్నావు లేదా జోగి రమేష్ లాంటివాడో ఈ వల్లభైన వంశీ లాంటివాడో కొడాల కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే భాష మాట్లాడుతున్నారో అదే భాషతో మాట్లాడుతున్నాం సో ఇన్నాళ్ళకి మేము కోరుకున్నట్టుగా రాష్ట్ర రాజకీయాల్లో మార్పు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు అసెంబ్లీని పెంట పెంట చేశారు మేము వస్తే అలా ఉండదు అలా అయినా సరే వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తావు ఈ శనివారం నాడు మాత్రం పూజలకి వెళ్ళిపోవాలంటే అందరూ మీరందరూ పూజలకి వెళ్ళిపోండి నేను ఇంట్లో కూర్చుంటాను ఇంట్లో కొడుకుంటాను నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ము ధేరి ఉంటే వాళ్ళందరూ కాదు నీ కార్యకర్తలు కాదు నీ నాయకులు కాదు నువ్వురా తిరుమల తిరుపతి దేవస్థానానికి నువ్వురా నేను ఇందాక కూడా చెప్పా నేను మళ్ళీ చెప్తున్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి నువ్వు సతీ సమేతంగా వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ప్రసాదం తిని బయటకు చేయవద్దు ప్రసాదం తినమంటే ముక్కు దగ్గర వాసన చూసి పట్టించేయడం కాదు మీడియా ముందు నువ్వు తినాల్సిందే ఖచ్చితంగా అప్పుడు నువ్వు అన్ని మతాలనే గౌరవిస్తావు అన్ని మతాల నీకు సమానమే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కుల మతాలకే అతీతుడు సో జగన్మోహన్ రెడ్డికి భేదాలు ఏవి ఉండవు అని చెప్పేసి నేను నమ్ముతాం లేదు ఎప్పటిలాగా నేను ఏమారుచుతాను నేను ప్రజలు మబ్బి పెడతాను ప్రజలను పిచ్చోళ్ళు చేస్తాను ఏకాగారిలో ఒక్కడనే వెళ్ళిపోతాను గతంలో ఎలాగైతే ఒక్కనే శ్రీవారికి పట్టువస్త్రాలు సమర్పించాను అలాగే వెళ్ళిపోతాను అలాగే వచ్చేస్తానంటే ఎవరో నమ్మరు నువ్వు నిరూపించుకోవాల్సింది అది ఒకటే రాష్ట్రంలో ఉన్న అందరినీ మీరు అందరూ గుల్లికి వెళ్ళిపోండి శనివారి నాడు నేను ఇంట్లో కూర్చుంటానంటే కుదరదు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్తే సరిపోతాయి నీకు ఇంకొక చిన్న సలహా ఏంటంటే దయచేసి ఆ వల్ల నేను వంశీగాని దగ్గర పెట్టుకోను మాకు ఇప్పటికే నీ పైన పరమ అసహ్యం వేసేసింది నువ్వు ఇలాంటి వ్యక్తులని దగ్గర పెట్టుకుంటే నీ అంత నువ్వు నీ రాజకీయ భవిష్యత్తుని చేసుకున్నట్టే ఆల్రెడీ మొత్తం నాశనం అయిపోయింది అనుకో చంద్రబాబు నాయుడు గారు నీకు రాజకీయంగా సమాధి కట్టేశాడైనా అందులో ఎలాంటి సందేహమే లేదు ఇలాంటి వ్యక్తుల్ని నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని అలాంటి వ్యక్తుల నీతో పాటు ఫోటోలు దిగి ఆ బయటికి పబ్లిష్ పబ్లిష్ చేసుకుంటే నీ పరువే పోద్ది ముఖ్యంగా ఈ వల్లాభి వంశీ కొడాలని వీళ్ళిద్దరినే వీళ్ళిద్దరూ గోతికాడని అక్కలా అంటే ముఖ్యంగా వల్లాభి వంశీ ఆడు వెళ్ళే టైపు నేను ఆడు అన్నానని చెప్పిన ఏమనుకోండి ఎందుకంటే ఆడికి రాజకీయంగా బతికినిచ్చిందే తెలుగుదేశం పార్టీ అలాంటి పార్టీని లైఫ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని భువనేశ్వరి గారిని వాడు నోటుకు వచ్చింది మాట్లాడాడు అంత వత్తి అంతా మాట్లాడాడు మరి గోతిక నాకు అనపొతే ఇంకేమన్నాదా విశ్వాసం ఉందా అసలు కుక్క కన్నా పోతికి విశ్వాసం ఉంటుందేమో కానీ వాళ్ళ నేను వంశీ అనేటోడికి అసలా విశ్వాసం లేదు బొక్క లేదు ఉందా విశ్వాసం ఉందా వాళ్ళ నేను వంశీకి ఎంత నీచేది నిజంగా మాట్లాడాడండి గతంలో మనం చూడలేదా అలాంటి నువ్వు పక్కన పెట్టుకుంటే ఎవరు తిట్ట అవసరం లేదు నేను నీ కార్యకర్తలే తిడుతున్నారు నీ కార్యకర్తలు తిడుతున్నారు ఎప్పటి కానీ శతం వదులుకోరా ముఖ్యంగా సదర్ రామకృష్ణారెడ్డిని ఈ రోజా అని కొడాలని ఎంబటి రాంబాబు ఇలాంటి దరిద్రని పక్కన పెట్టండి ఈ చెత్తవాగుడంతో వాగినందుకే ఈ పనికి మాలేదోలో చెత్తగా మాట్లాడినందుకే మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి నువ్వు ఇంకా వాళ్ళనే పట్టుకుని ఊరేగుతున్నావు ఇప్పటికైనా నువ్వు వాళ్ళని పక్కన పెట్టని చెప్పేస్తే నువ్వు ఒక పక్కన ఒత్తుకుంటున్నారా అన్న నీకేం కాదు ఓడిపోతే పాపం నిన్ను నమ్ముకొని వాళ్ళ జెండాలు పట్టి ఐదేళ్ళు కష్టపడుతున్నారు చూసా తర్వాత ఇబ్బంది పడిపోయేది కూడా వాళ్ళే వాళ్ళ బాధ అదే మిమ్మల్ని నమ్ముకుంటే మేము ఇబ్బంది పడుతున్నాం ఆయన దయచేసి ఇలాంటి రోతగాలను తీసుకురామ్మకండి కార్యకర్తలను పొట్టగొట్టేయకండి కార్యకర్తలను నాశనం చేసే మాకండి ఎక్కడైనా కానీ ఇలాంటి రోతను పక్కన పెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డికి ఏరి కోరు తెచ్చుకుంటున్నాడు ఆయన ఎందుకంటే వాళ్ళని పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డికి బతుకులేదు జగన్మోహన్ రెడ్డి పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ బూతులు మాట్లాడే బ్యాచ్ని పక్కన పెట్టేస్తే వాళ్ళే లేదు సబ్జెక్ట్ పరంగా ఒక్కడ మాట్లాడలేడు ఎవడు మాట్లాడినా బూతులే మాట్లాడాలి దానికి తోడు మహేశ్వర్ గడు ఒకడు ఇంకా పెంట పంట చేస్తాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ప్రాపర్గా మాట్లాడతాడంటే మామమ్మ త్యాచ్ అది ఎంతకంత కండిపే సబ్జెక్ట్ పరంగా ఇది మాట్లాడలేడు లేకపోతే ఇంత పెద్ద ఇష్యూ దేశం మొత్తం అట్టుడికిపోతుంది తెలుగు రెండు రాష్ట్రాల మీడియం ఒక మత్తు పుక్కుని ప్రజలందరూ కూడా అమరాభూతం తిడుతున్నారు అలాంటిది నువ్వు సమాధానం చెప్పడం మానేసి ఏదో తూతూ మంతరంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయి నీ నాయకుల చేత పెచ్చపెచ్చ మాటలు మాట్లాడి పైగా లెటర్ రాసి ఏమంటాడండి మీరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి అని చెప్పని మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం అంటే నాకు ఈరోజు వరకు కూడా అర్థం కాదా సిబిఐ విచారణ కోరలా ఈ కొడాలని మాట్లాడినట్టు పేరునని మాట్లాడినట్టు సీబీఐ విచారణ కోరలా చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి చీవాట్లు పెట్టండి మందలించండి అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మీరు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తా జగన్మోహన్ రెడ్డి సొతపోస జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కాదు నీతివంతుడు వీళ్ళ చేసిన పాపాలకి మేము పూజలు చేస్తాం మేము ఇక్కడికి వేస్తాం మేము తుడిచేస్తాం ఏమంటే మీరు చేసిన చెండాలను ప్రజలందరూ చూశారు మీరు చేసిన దారుణం ప్రజలందరూ చూశారు చూసిన తర్వాత గది దాకా వచ్చింది అవారం పైగా ఇవాళ ఎందుకు మీరేది నీతులు చెప్తారు మాకు అర్థం కావట్లా పైగా ఇవాళ నేను వంశని కొడాలని పక్కన పెట్టుకొని ఎంతకన్నా దిగ దిగజారుడతాలో ఇంకోటి ఉండదేమో మాట్లాడతాడేమో అనుకున్నా వల్లం నేను వంశీ కూడా నోరు తెరిచి మాట్లాడతాడేమో సరిలే చూద్దామో ఏం మాట్లాడతాడో ఏ మేరకు మాట్లాడతాడో చూద్దాం అనుకున్నా కానీ ఎక్కడ నోరు ఎప్పుడు భయం వేసింది కూడా వల్ల నేను కూడా దొరికితే ఏతారో అనవసరంగా మనం నోరు తోలు మాట్లాడితే సైలెంట్గా వాళ్ళు ఏం మాట్లాడతారో విని పక్క వెళ్ళిపోతే బాగుండదని చెప్పేసి పక్క వెళ్ళిపోయాడు ఎకనైనా కానీ ఇలాంటి పెచ్చపెచ్చ మాటలు మాట్లాడుకుంటా లా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మీరు మీ నాయకులు కాకుండా మీ కార్యకర్తలు కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డిని సతీ సమేతంగా తిరుపతి ఇది మళ్ళీ సెట్ కాదు ఇంట్లో సెట్టి కాదు తిరుపతి వెళ్ళి సతీ సమేతంగా దేవుని దర్శనం చేసుకొని ప్రసాదం తిని బయటకు వచ్చే మనం ఏం మాట్లాడవసీ బయటకు వచ్చేస్తే చాలా గొప్పదే అప్పుడు మేము నమ్ముతాం ఎవరికి నమ్మకాలు ఉన్నాయి దేవుడి పైన ఎవరికి నమ్మకాలు లేవు ఎవరి వ్యతిరేకి ఎవరు ఇది అని చెప్పేసి అప్పుడు క్లారిటీగా తెలుస్తుంది mmanaorgane.